హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇవాళ పచ్చి రొయ్యల కర్రీ చేసి చూపించబోతున్నానండి. నేనైతే ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, నేనైతే ఒక అర కేజీ పచ్చి రొయ్యల్ని తీసుకొని ఇలా కర్రీ చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేశానో ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక కేజీ రొయ్యలైతే తీసుకున్నానండి. తీసుకుంటే అర కేజీ రొయ్యలు వచ్చినాయి. చూడండి, శుభ్రంగా వలిసి తెచ్చుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. వేసుకొని బాగా కడుక్కుందామండి. పసుపు ఉప్పు వేసి కడిగితే నీసు వాసన కూడా ఉండదండి. చూడండి, 2-3 సార్లు కడుక్కున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని ఈ రొయ్యలన్నీ వేసేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకుంటే నీసు వాసన కూడా ఉండదు. ఏమైనా నీసు నీళ్లు ఉన్నా కూడా ఇంకిపోతాయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇలాగే పచ్చిగా వేసేస్తే నీసు నీళ్ళన్నీ కూరలోకి వచ్చి నీసు వాసన ఉంటుందండి కూర. అందుకని చూడండి, చక్కగా నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుందాము. 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసి వేసుకొని దోరగా వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత కొబ్బరి పేస్ట్ వేస్తున్నానండి నేను. కొద్దిగా కొబ్బరి మిక్సీలో వేసుకొని ఆ పేస్ట్ చేసి వేసాను గ్రేవీ కోసం. ఇలా వేసుకుంటే గ్రేవీ కూడా మనకి చక్కగా వస్తుందండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మసాలాలన్నీ వేసేసుకుందామండి.
2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాము. ఈ కర్రీకి కారం ఎక్కువగానే పడుతుంది, మీరు చూసి వేసుకోండి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. రుచికి సరిపడే సాల్టు, ఒక అర టీ స్పూన్ ధనియా పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని చక్కగా మగ్గించుకుందామండి. ఇలా మసాలాలు చక్కగా మగ్గించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. తర్వాత రొయ్యలు అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఈ మసాలా అంతా రొయ్యలకి పట్టేటట్టుగా ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. మూత పెట్టేసుకొని చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూడండి. తర్వాత నీళ్లు పోసుకుందామండి. నేనైతే ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసాను. పోసి ఒక 5 నిమిషాల వరకు చక్కగా ఉడికించుకుందాము. రొయ్య కూడా బాగా ఉడికిపోతుందండి. మూత అయితే పెట్టేసుకుందాము. చూడండి, చక్కగా ఉడికిపోయింది. గ్రేవీ కూడా మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. తర్వాత కొద్ది కొత్తిమీర వేసేసుకుందాము. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక నిమిషం పాటు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి. పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. చూడండి, పలావ్లోకైనా కూడా చాలా బాగుంటుంది పచ్చి రొయ్యల కర్రీ. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.